కాంతకుండే లక్షణం ఏమిటండి? అపూర్వాలంకారముల యందు ప్రీతి ఉంటుంది. ఎన్ని ఉన్నా అబ్బా ఇది కూడా ఉంటే బాగుంది అనుకుంటారు. ఆభరణము చేత అతివకు కాదు, ఆ ఆభరణములు పెట్టుకున్న కొద్దీ కూడా వాళ్ళ మనస్సు రంజిల్లుతుంది. ఎవరు అందంగా ఉన్నారు, ఎవరు అందంగా లేరు, మనకెందుకు వచ్చిన గొడవ? అందం అన్నది చూసేవాడి కన్నుల్ని బట్టి ఉంటుంది, దానికోసం కాదు తాపత్రయం. పెట్టుకున్న ఆవిడ అందంగా ఉందా అండి, ఆవిడ అందంగా లేదు, నీకెందుకు అవన్నీ, నీకు అనవసరం. నీకు ఎవరైనా కామాక్షి స్వరూపమే, ఎవరు పెట్టుకున్నా తల్లి కామాక్షి. కామాక్షి మెడలో ఏం పెట్టుకుంటే అందంగా ఉండదు? ఎవరు పెట్టుకున్నా అందమే. తల్లి కామాక్షి అయినప్పుడు నీకేమిటి బాధ? అందుకోసం కాదు విచారణ. దేనికోసం విచారణ అంటే మనస్సు రంజిల్లడం. కృంగొత్త ఆభరణములు ఎన్ని పెట్టుకుంటున్నా అబ్బా దీనికన్నా ఇంకా ఇది కూడా ఉంటే బాగున్నది, పెట్టుకున్నప్పుడు సంతోషించి రాగరంజితమైన ముఖము కలిగినటువంటి కులస్త్రీ ఎలా ఉంటుందో అలా ఈ భూకాంత పొంగిపోయే ఆభరణాన్ని తొడుగుతున్నట్ట మయుడు. భూకాంత పొంగిపోయేటట్టుగా తీసుకురావాలంటే అది భూమి మీదది కాదు, ఎక్కడదో తెచ్చి భూమి మీద పెడుతున్నాడు. అది కృష్ణ హృదయం. ఇక్కడే ఇందులోవే తెచ్చి ఇక్కడ కట్టట్లేదు, ఎక్కడో కట్టి ఇక్కడికి తెచ్చి పెడుతున్నాడు. అది భూకాంత అలంకారం అవుతోంది.